అరుస్తున్నావు కదా, గట్టి అరుస్తున్నావు కదా, బయట లోపలికి రా మరి, లోపలికి రాయా నువ్వు?
వీడియో తీసేది ఉంటే ముందరకు వచ్చి తీయాలా? అడ్డమే ముందరకు వస్తే నేను క్లారిటీ కనిపిస్తా.
లోపలికి రావడానికి ఎందుకు భయపడుతున్నావు మరి?
విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా?
బయటకు రావాలా? లోపలికి రండి, బయటకు రండి.
మీరు బయటికి రండి సార్, ఎందుకు భయపడుతున్నారు? మీరు ఎందుకు భయపడుతున్నారు సార్?
ఏం భయపడలేదు, బయట పోదాం, ఏడు పోదాం, అరే బయట పోదాం, గ్రౌండ్లో పోదాం.
మీరు ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు భయపడుతున్నారు? స్టూడెంట్ పరిస్థితి ఏంటి సార్? ఇక్కడ సమాధానం స్టూడెంట్స్ సమాధానం, పేరెంట్ ఉన్నారు, పేరెంట్స్ ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు.
నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడకు. స్టూడెంట్ పరిస్థితి
మీరు సమాధానం చెప్పండి సార్.
నీకు అసలు పరిస్థితే తెలియదు. ఏం తెలుసు నీకు?
అది చెప్పండి సార్.
స్టూడెంట్ ఏం లాస్ అయింది అనుకుంటున్నావు నువ్వు?
సార్ మీరు question sir question paper మార్చిచ్చారు
అసలు ఏం లాస్ అయింది అనుకుంటున్నావు నువ్వు? ఎవరు లాస్ అయింది? నీకు నీకు ఎట్లా కన్ఫర్మ్ అయింది అది?
ఎంతనా?
సార్.
నువ్వు చెప్తే సరిపోయిందా?
అదే సార్, మేము ఫస్ట్ లోపలికి వచ్చి మేము చెప్పినాం సార్.
అసలు మార్చలేదు, మేము క్వశ్చన్ పేపరే మార్చలేదు.
ఒక్క నిమిషం సార్, మేము లోపలికి వచ్చి అడిగింది ఏంటి సార్?
ఎవరిని అడిగినా నీకంటే ఎక్కువ ఇంపార్టెంట్ మాకు స్టూడెంట్ లైఫ్. నీ ఒక్కరి కాదు, స్టూడెంట్ కాదు, అందరి లైఫ్ ఇంపార్టెంటే.
ప్రవర్తన అట్లా అనిపిస్తలేదు సార్, ప్రవర్తన అట్లా అనిపిస్తలేదు, ప్రవర్తన అట్లా అనిపిస్తలేదు సార్. మేము వచ్చి హాఫ్ అన్ అవర్ అవుతుంది, మీరు భోజనం చేస్తారు, మేము వెయిట్ చేస్తున్నాం.
ఎందుకు అనిపించలేదు అంటే హాఫ్ అన్ అవర్ నుంచి లంచ్ కూడా చేయదా?
చేయండి సార్, మేము అందుకే వెయిట్ చేసినాం. మేము ఇంతవరకు మీరు స్పందిస్తలేరు, అందుకే మేము ఇక్కడ కూర్చున్నాం సార్.
మరి ఇంకా వెయిట్ చేస్తే కదా స్పందించలేదు, బయటకు వచ్చి అరుస్తున్నారు మీరు. ఇప్పుడు మూడు గంటల నుంచి ఐదు గంటలకు ఇంకో ఎగ్జామ్ ఉంది, ఆ స్టూడెంట్స్ లాస్ కావాల్సిందేనా?
అవును సార్.
ఈ ఒక్క ఇప్పుడు మనం పంపిస్తారు ఎగ్జామ్కి.
కాదు సార్. సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. మీరు మీరు అలా అనుకున్నప్పుడు ఇష్యూ మీ నోటీస్ ఎన్ని గంటలకు వచ్చింది సార్?
నాకు ఇప్పుడే నేను లంచ్ చేస్తున్నప్పుడు వచ్చింది, అప్పటి వరకు ఇష్యూ లేదు.
చూడండి సార్, పన్నెండు గంటలకు అయిపోయింది, పన్నెండు గంటలకు ఎగ్జామ్ అయిపోయింది, పన్నెండు గంటలకు ఎగ్జామ్ అయిపోయింది సార్.
నా దగ్గర ఇష్యూ తీసుకున్నాను ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు నువ్వు ప్రిన్సిపల్ అడుగుతున్నావు కదా, ప్రిన్సిపల్ దగ్గర ఇష్యూ వచ్చిందా?
పన్నెండు సార్, ఒక్క నిమిషం సార్.
ఆ పిల్లోడు వచ్చి అడిగిందా నా దగ్గరికి?
పిల్లోడు మీ దగ్గర భయపడుతుంది సార్, మన సిచ్యువేషన్.
ఎందుకు భయపడతారు? అందరూ వస్తున్నారు.
అవును సార్, ఒక మేడం చెప్తే ఏమన్నా మేము
ఎక్కువ మంది మాట్లాడకండి. మీకు పిల్లోడికి కాదు, స్టూడెంట్కి ఏమైనా హెల్ప్ కావాలా వద్దా చెప్పండి ఫస్ట్.
అరే భారతి మేడం పిలవమనరా, భారతి మేడం అంటారా? భారతి మేడం పిలవమని.
మీకు ఆ పిల్లలు అరే నా పిల్లల్ని పెట్టుకొని మిగతా పిల్లలు ఎగ్జామ్ అంతా డిస్టర్బ్ చేస్తున్నారు మీరు ఇంత గట్టి అరుచుకుంటారు.
మళ్ళీ సారీ కట్టుకొని రాయమని చెప్పిందంట. చెప్పింది లోపల ఇష్యూ చేసినాం సార్, లోపల
ఇంకోటి సార్,
ఈ ఎగ్జామ్ ఇస్తారు,
చెప్పినాం ఉంటే
మేము మేము
ఇక్కడ ఎగ్జామ్ రాస్తారు.
బయటకు వచ్చి ఐదు నిమిషాల సమాధానం చెప్తా ఉన్నాడు.
ఎంతసేపు క్యాంపస్లోకి వచ్చి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అవుతుంది క్యాంపస్, అవునా కదా సార్?
నాకు తెలియదు
మీరు చూసిరుగా, ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి మేము సైలెంట్గా ఉన్నాం సార్.
కాదు, సైలెంట్గా ఉంటాను మీరు డిస్టర్బ్ చేస్తారు మరి ఎగ్జామ్.
సార్ సార్
లోపల వచ్చి కూడా కలిసినాం, లోపల వచ్చి కలిస్తే ఏమో సార్?
మూడు నుంచి ఐదు గంటల వరకు జరిగే ఎగ్జామ్ క్యాండిడేట్స్ అందరూ డిస్టర్బ్ చేస్తారా?
సార్ లోపల వచ్చి
ఏ కూర్చో.
మిగతా పిల్లలు అందరికీ డిస్టర్బ్ చేస్తారా? మీరు ఎగ్జామ్ రాయదా వాళ్ళకి లాగా?
సార్ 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 ఉండండి, వాళ్ళు కూడా వినాలి కదా.
ఆ ఉంటే ఉండండి, ఓకే ఉండండి.
ఉండండి సార్, ఉండండి. ఎందుకు పిలుస్తారు మనం వాళ్ళని?
ఏం ఇదే మన మనకేం లాస్ చేయాలి లేదు కదా. ఇప్పుడు మీరు ఇబ్బంది పెడుతున్నారు మిగతా ఎగ్జామ్ రాసేవాళ్ళని.
సార్ సార్
త్రీ టు ఫైవ్ exam ఏదో ఒకటి
ఇదే వీడియోది.
మేము
వరుణ్
చెప్తాను వినండి.
లోపలికి మేము లోపలికి వచ్చినప్పుడు మీరు రెస్పాన్స్ ఇచ్చిరా?
వరుణ్
లంచ్ చేస్తున్నా లేదు.
ఏ సార్, మేము ఆల్రెడీ పక్కన నిలబడితే వద్దు సార్, బయటికి వెళ్ళి బయట
ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడితే హాఫ్ అన్ అవర్ అంటే అది ఎట్లా చేద్దామంటే మిగతా పిల్లల్ని ఫస్ట్ డిస్టర్బ్ చేస్తారు, అదొకటి నాకు వస్తున్నాయి ఫస్ట్ అది ఫస్ట్ ఎగ్జామ్ పంపించండి, తర్వాత ఏందో చూద్దాం.
ఇప్పుడు ఎట్లా చేద్దాం సార్? ఇప్పుడు ఎట్లా చేద్దాం సార్? చేయండి సార్, మా ఇంటెన్షన్ అది కాదు.
అసలు ఆ ఎగ్జామ్ హాల్లో సిఐటి క్వశ్చన్ పేపర్ లేదు, సిఐటి ఇవ్వడానికి లేదు, సిఐటి ఇచ్చిందని ఆ పిల్లోడు చెప్తే అయిపోయిందా?
అరే క్వశ్చన్ ఓకే సార్, క్వశ్చన్ పేపర్ చూపిస్తాను.
నీకు ఎట్లా ఉంది? అరే క్వశ్చన్ పేపర్
వాడు టెన్షన్లో వస్తాడు సార్, క్యాంపస్కి ఎవరైనా ఎగ్జామ్ ఉందన్నా టెన్షన్లో వస్తాడు, టెన్షన్లో వస్తాడు సార్, టెన్షన్లో వస్తారు.
ఫస్ట్ హాల్ టికెట్ లో ఉంటుంది బాబు, కరెక్ట్ క్వశ్చన్ పేపర్ ఉందా లేదా చూసుకోవాలి. అది ఇద్దరు responsibility, not only madam responsibility.
అప్పుడు మనం మనం ఎవ ఎవరైతే ఎవరైతే ఎగ్జామినేషన్ బ్రాంచ్ కంట్రోల్లో ఉన్నారో, ఎవరైతే invigilator sir, I'm also student sir, sir I'm also student, నేను I'm also student M B A.
ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యిండో ఆ ఎగ్జామ్ రాయకుండా వేరే క్వశ్చన్ పేపర్ వచ్చి రాసేస్తారా? When you are also student, then you yes, you should, yes, when you are student, you should know what you are That's what I'm trying to say.
మేము బయటికి స్టూడెంట్స్ కాదు, మేమందరం విద్యార్థులం.
If you are a student, you should know what you are writing before. How do you
అవును
sir,
sir, question paper ఇచ్చి సార్ ఒక నిమిషం, క్యాండిడేట్ ఉంది కదా సార్, క్యాండిడేట్ ఉంది కదా.
తప్పు ఇవ్వనే ఇవ్వలేదు. మీరేమని అడిగారు? ఆ రూమ్ లో లేనే లేదు బాబు క్వశ్చన్ paper.
C twenty one batch sir, C twenty one batch.
మస్తు చెప్తారు candidates, వేరే వాళ్ళని కూడా తీసుకొచ్చి రాసిస్తారు.
అక్కడ ఆగండి సార్, వాళ్ళకు కూడా తెలియాలి కదా, మీరు ఫోన్ చేసారు కదా వాళ్ళకి.
అవును మరి చేసినప్పుడు నాకు త్రీ టు ఫైవ్ exam రాపియాలి, మీలాగా అచ్చి కూడా కూర్చోవడం కాదు ఇక్కడ.
సార్ ఒకటి sir, sir C twenty one batch sir.
three to five మీరు మిగతా అందరినీ డిస్టర్బ్ చేస్తున్నారు. ఫస్ట్ మీరు కామ్గా ఉండి బయటకు వెళ్తే త్రీ ఓ క్లాక్ వాళ్ళు ఎగ్జామ్ పైకి వెళ్తారు. వాళ్ళు రాసిన తర్వాత మీరు డిస్కస్ చేయండి.
Discussion ఏంటి సార్? ఈ అబ్బాయి అప్పుడు సూసైడ్ చేసుకుంది పోయింది సార్ స్టూడెంట్.
మీరు అది చాలా రాంగ్ ఇండికేషన్ ఇస్తున్నారు.
నాగరాజు గారి కారణంగా, ప్రిన్సిపల్ నాగరాజు గారి కారణంగా, మీ మీ కారణంగా sir C twenty one batch sir, C twenty one batch.
ఆ, అది that's what you want. అదే మీరు ఇప్పుడు బయటకు వస్తున్నారు. That's what.
కానీ అబ్బాయికి C eighteen batch question paper ఇచ్చింది. అసలు యాక్చువల్లీ ఆడ జరగాల్సింది ఎయిటీన్, సంబంధమే లేదు. కానీ సార్ గారు పట్టించుకోని కారణంగా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఇన్విజిలేషన్ చేస్తారో వాళ్ళు క్వశ్చన్ పేపర్ పిల్లల చేతులకు ఇచ్చి, అంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇవ్వాలి కదా సార్ క్వశ్చన్ పేపర్ ఒక సెట్ మొత్తం.